క్లాస్ లో డిసెంబర్ ప్రిలిమ్స్ మెయిన్స్ కొత్త క్లాస్ స్టార్ట్ అవుతుంది ఈ నెంబర్ కి కాల్ చేసి రిజిస్టర్ లిమిటెడ్ ఏ ఉన్నాయి మార్చినంత తేలిక చేసుకోవచ్చా అంటే అని నిరూపించాడు ఈ విగ్గురాజ ఒకటి కాదు రెండు కాదు ఏకంగా యాభై పెళ్లి చేసుకున్నాడు విగ్గులు మారుస్తూ వేషాలు వేస్తూ యాభై మందిని వివాహమాడాడు విగ్గులు పెట్టుకుని రకరకాల హెయిర్ స్టైల్స్ లో అందమైన ఫోటోలు మ్యాట్మోని సైట్లలో పెడుతూ డబ్బున్నోడిగా నటిస్తూ అమ్మాయిలు మురుడి కొట్టించడం ఇతగాని స్పెషాలిటీ ఈ కేటుగాడి వల్ల చిక్కుకొని మోసపోయిన ఓ ఫిర్యాదుతో విగ్గురాజ భాగవతం మొత్తం వెలుగులోకి వచ్చింది ఒకప్పుడు పెళ్ళంటే అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూసుకుని సంబంధాలు ఖాయం చేసుకునేవారు అయితే ప్రస్తుతం కాలం పూర్తిగా మారిపోయింది మ్యాట్రిమోని సైట్ లో కమిషన్ల బ్రోకర్ల ద్వారా సంబంధాలు కుదుర్చుకొని అదురుగా కొందరు మోసాలకు పాల్పడుతున్నారు ఈజీ మనీ అలవాటు పడిన కొందరు కేటుగాళ్లు మ్యాట్రిమోనీ సైట్లలో ఫేక్ ప్రొఫైల్స్ పెట్టి అమ్మాయిలను మోసం చేస్తున్నారు పెళ్లి సంబంధాలు కుదుర్చుకుని భారీగా కట్నకానుకులు తీసుకుని ఆ తర్వాత మొహం చాటేస్తున్నారు తజాగా హైదరాబాద్ లో కూడా ఇదే తరహా చోటు చేసుకుంది ఈజీ మనీ అలవాటు పడిన వంశీకృష్ణ మ్యాట్రిమోనీలో పెళ్లి కోసం ఎదురు చూస్తున్న వారిని టార్గెట్ చేస్తాడు వారిని అనుసరిస్తూ మ్యాట్రిమోనీ వెబ్సైట్లో ప్రొఫైల్స్ సృష్టిస్తాడు అందమైన ఫోటోలు ఆకర్షణీయమైన వివరాలతో పాటు ఐఏఎస్ ఐపీఎస్ వంటి హోదాలో ఉన్న వ్యక్తిగా చూపిస్తాడు వివాహం కోసం క్రమంగా సంబంధిత అమ్మాయిల తల్లిదండ్రులతో చర్చలు మొదలుపెట్టి వారి నమ్మకాన్ని పొందుతాడు తీరా పెళ్లికి సిద్ధమవ్వగానే ఆర్థిక సమస్యల పేరుతో పెద్ద మొత్తంలో డబ్బులు గుంజుతాడు ఇక తాజాగా గచ్చిపోలి ప్రాంతానికి చెందిన ఓ ప్రముఖ డాక్టర్ కుమార్తెను పెళ్లి చేసుకుంటారని వంశీకృష్ణ మాటిచ్చాడు ఆమె తండ్రిని నమ్మించి నలభై లక్షలు తీసుకున్నాడు అయితే డబ్బు విషయంలో మరోసారి ఒత్తిడి చేయడంతో ఆమె తండ్రికి అనుమానం కలిగింది ఈ సమయంలో వంశీకృష్ణ ఆ మహిళా డాక్టర్ ఫోటోలను మార్ఫింగ్ చేసి సోషల్ మీడియాలో పెట్టి పరువు తీస్తానంటూ బెదిరించాడు దీంతో మోసపోయానని గ్రహించిన డాక్టర్ పోలీసులకు ఫిర్యాదు చేయడంతో విగురాజా భాగవతం బయటపడింది అయితే వెఘురాజ వంశీకృష్ణకి ఇదే తొలి కేసు ఏం కాదు గతంలోనూ పలు నగరాలు ఇలా మోసాలకు పాల్పడి అరెస్ట్ అయి జైలుకు వెళ్లొచ్చాడు కానీ జైల్లో నుంచి బయటకొచ్చిన వెంటనే కొత్త మోసాలకు సిద్ధమవుతాడు కొంతమంది అమ్మాయిల తల్లిదండ్రులు ఆయన మోసానికి బలై తాము మొత్తం ఆస్తి కోల్పోయారని చెప్పుకున్నారు ఏ పరిస్థితుల్లో వారు పోలీసుల వద్దకు వెళ్లి ఫిర్యాదు చేసినా వంశీకృష్ణ తాను వినియోగిస్తున్న విభిన్న వేషాలు టెక్నాలజీ కారణంగా పోలీసులు కూడా అతన్ని పట్టుకోవడంలో ఇబ్బంది పడుతున్నారు ఇక వంశీకృష్ణపై కేసు నమోదు చేసిన పోలీసులు పరారీలో ఉన్న అతగాడి కోసం గాలిస్తున్నారు వెబ్సైట్ల ద్వారా సంబంధాల కోసం ప్రయత్నిస్తున్న తల్లిదండ్రులు ఆచితూర్చి వ్యవహరించాలని పోలీసులు సూచిస్తున్నారు సంబంధం కుదిరే ముందు వ్యక్తి గురించి సంపూర్ణంగా విచారించి నమ్మకమైన వర్గాల ద్వారా ధృవీకరణ పొందాలని సిఫార్సు చేశారు